వయసు శరీరానికి మాత్రమే, మనసుకు కాదని ప్రతి మహిళకు తెలియచేయాలన్న లక్ష్యంతో తాను అందాల పోటీలో పాల్గొన్నానని, అందులో విజయం సాధించానని నగరానికి చెందిన విద్యావేత్త డాక్టర్ విజయ శారదారెడ్డి తెలిపారు. బ్యాంకాక్లో జరిగిన మిసెస్ ఆసియా ఇంటర్నేషనల్ పోటీల్లో Classic Missus International two thousand twenty four కిరీటాన్ని ఆమె కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా బంజారాహిల్స్లోని ప్రసాద్ ల్యాబ్స్లో విలేకరులతో మాట్లాడారు. ఆరు పదుల వయసు దాటినా తాను ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతున్నానని, అపరిమిత శక్తి సామర్థ్యాలు ఉండి కూడా బలహీనులమని భావిస్తూ ఇంటికే పరిమితమవుతున్న మహిళలను ప్రోత్సహించేందుకు, స్ఫూర్తి నింపేందుకు తాను ప్రయత్నిస్తున్నానని ఆమె తెలిపారు.
Just one last question. I wanted to know thirty, thirty, one, three.
Countries participate. thirteen, one, three.
And uh, who's the first runner-up and uh, second runner-up?
Uh, it's an Asian. Uh, in classic category, I am not aware who is the runner-up. We just got the winner's crown and uh, no runner-up.
Okay.
I forgot the name. I'll, I'll check it and let you know.
Sure, that's all right.
Yeah?
Thank you so much.
Sure. So, uh, you know, out of excitement, and the names are also very difficult, you know. The, yeah.
It's okay, it's all right. I understand. I really understand. Thank you.
So I'll definitely get the name and I'll share with you.
Sure, sure, ma'am.
Yeah.
Thank you.
నమస్తే అండి. మీడియా మిత్రులందరికీ కూడా నమస్తే. నేను రీసెంట్‌గా అంటే నైన్టీన్త్‌న బ్యాంకాక్‌లో జరిగిన ఇంటర్నేషనల్ ఏషియా ఇంటర్నేషనల్ బ్యూటీ కాన్సెప్ట్‌లో ఆహ్, పేజెంట్‌లో నేను ఆహ్, విన్ అయ్యాను. విన్నర్‌గా సెలెక్ట్ అయ్యాను. ఇక్కడ ఆహ్, అంటే బ్యూటీ అంటే ఎక్స్‌టర్నల్ బ్యూటీ కాదు. ఇది ఇంటర్నల్ బ్యూటీని ఆహ్, మన totally it is depend upon your ఆహ్, అంటే సైకాలజీ, the nature, behaviour అన్నిటిని వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారు. సో, మాకు సెవెన్ డేస్ ఈ ప్రోగ్రామ్స్ జరిగినాయి. దీంట్లో రకరకాల రౌండ్స్‌లో మేము పార్టిసిపేట్ చేయాల్సొస్తుంది. చాలా టఫ్‌గా జరుగుతుంది కాంపిటీషను. థర్టీన్ కంట్రీస్ నుంచి వచ్చారు. అంటే ఒక్కొక్క కంట్రీ నుంచి కూడా నలుగురు, ఐదుగురు అట్లా వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. ఆహ్, సో, ఇందులో చాలా రౌండ్స్ ఉంటాయి. అంటే ఇంటర్వ్యూ రౌండ్స్ ఉంటాయి. తర్వాత టాలెంట్ షో అని, తర్వాత నేషనల్ కాస్ట్యూమ్ అని, తర్వాత ఇలాగా చాలా కా రౌండ్స్ ఉంటాయి. ఆ రౌండ్స్ అన్నిటిని కూడా మేము ఒక్కొక్కటి, ఒక్కొక్కటి విన్ చేసుకుంటూ రాగలిగాము. బట్ ఫైనల్‌గా నేను ఆహ్, విన్నర్‌గా సెలెక్ట్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. I am very happy ఆహ్, and నాకు అంటే హ్మ్, ఇండియా తరఫు నుంచి నేను పార్టిసిపేట్ చేయడము, నేను విన్ అవ్వడం అనేది కూడా నాకు చాలా సంతోషం అనిపించింది. అదే కాకుండా నాకు మెయిన్ విన్నర్ కాకుండా ఇంకా ఆహ్, పాపులారిటీ మిసెస్ మిసెస్ ఇంటర్నేషనల్ popularity, తర్వాత ఇన్‌స్పిరేషనల్ అవార్డ్ కూడా వాళ్ళు క్రౌన్ కూడా ఇచ్చారు. I am very happy అండి. చాలా చాలా సంతోషంగా ఉంది. నా చిన్నప్పటి డ్రీమ్స్‌నన్నీ కూడా నేను నెరవేర్చుకోగలిగినందుకు ఆహ్, చాలా సంతోషంగా ఉంది. నాకు దీనికి మా ఫ్యామిలీ సపోర్టు, నా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా చాలా నాకు సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళందరి సపోర్ట్ తోటే మేము మాకు ట్రైనింగ్స్ కూడా ఆహ్, మిసెస్ ఇండియా నుంచి దీపాలి మేడం ఆహ్, బాగా ట్రైనింగ్ ఇచ్చారు. ఈ ట్రైనింగ్స్‌లో మేమంతా చాలా నేర్చుకుని ఫైనల్‌గా ఆహ్, క్రౌన్ తీసుకున్నందుకు I am very very happy అండి. Thank you ma'am. Thank.